హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తాను. నేను చేయలేను, మా మమ్మీ చేసిందనమాట. అప్పట్లో చల్లచారు ఎలా చేసుకోవాలో, పూర్వకాలం విధానంలో ఎలా చేసుకునే వాళ్ళు అనేది మీకు రెసిపీ అనేది చూపిస్తాను. మొన్న ఉగాదికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినుండే, ఎందుకో చల్లచారు తినాలనిపించింది. మా మమ్మీ చేస్తేనే తినాలనిపిస్తుంది, వేరే వాళ్ళు కొంచెం వేరేలాగా చేస్తారు. నాకైతే ఆ పద్ధతి నచ్చదు అండ్ టేస్ట్ కూడా ఉండదు అట్లా. సో పూర్వకాలంలో ఎలా చేస్తారో మా మమ్మీ అయితే అలా చేస్తుంది. నాకైతే చాలా ఇష్టము అండ్ మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అన్నట్టు వీడియో తీశాను నేను. ఎవరైతే డైరెక్ట్గా పెరుగు తింటే జలుబు చేస్తుందని కొంతమంది భయపడతారుగా, సో అట్లాంటి వాళ్ళకు కూడా ఈ చారు చాలా యూజ్ అవుతుంది. ఎట్లా అంటే మనం ఈ చారు చేసుకునేటప్పుడు కంపల్సరీ పోపు అయితే పెట్టేసుకుంటాము. అండ్ పోపు పెట్టేసుకుంటే పెరుగు అనేది కట్టు అనేది విరిగిపోతుంది అనమాట, చల్లదనం అనేది విరిగిపోతుంది. అండ్ ఇంకొకటి, ఇది అసలే ఎండాకాలం అందరికీ తెలిసిందే, చాలా మందికి అయితే బాగా వేడి చేస్తుంది. అట్లాంటి టైంలో ఇట్లాంటి చారు చేసుకుంటే కూడా ఒంటికైతే బాగా చలువ అవుతుంది. ఇదైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ప్రాసెస్ అయితే చెప్తాను నేను, చూడండి. మా మమ్మీ ఫస్ట్ పచ్చిమిరపకాయ పేస్ట్ నార్మల్గా రోట్లో అయితే దంచుకుంది, కచ్చపచ్చగా. నార్మల్గా మిక్సీలో వేస్తే ఏంటంటే సో మొత్తం పేస్ట్ చాలా చిన్నగా అయిపోతుంది కాబట్టి అట్లా కాకుండా పచ్చిమిర్చి అనేది కచ్చపచ్చగా దంచుకోవాలి ఈ చారుకి. అండ్ ఫస్ట్ అయితే పెరుగు తీసుకుంది, ఆ పెరుగులో దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసింది. ఇప్పుడు శనగపిండి ఏంటంటే చిక్కదనం కోసం అనమాట. అంత ఎక్కువ ఏమి వేయొద్దు, తక్కువ మీడియంలో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. అండ్ వాటర్ కన్సిస్టెన్సీకి వచ్చినట్టయితే మనకి చారు ఎలా కావాలంటే సో అలా వాటర్ అయితే పోసుకోవచ్చు. చిక్కగా అంటే కొంచెం పిండి అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేయాలి. సో లేదు పల్చగా అంటే వాటర్ అనేది కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. చారు ఎలా కావాలంటే అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ మా మమ్మీ అయితే ఏం కొలత లేకుండా డైరెక్ట్గా చేసేస్తుంది, ఎందుకంటే అలవాటు అయిపోయింది కాబట్టి. అండ్ బాగా చేస్తుంది, నాకైతే చాలా ఇష్టం మా మమ్మీ చేస్తే. ఇంకా మనం ఉప్పు వేసుకుంటుంది, ఉప్పు సరిపడ ఉప్పు అయితే వేసుకోవాలి. ఫస్ట్ అయితే మా మమ్మీ ఉప్పు ఎట్లా అంటే టేస్ట్ చూసుకుంటూ ఉప్పు వేస్తుంది, ఎందుకంటే ఉప్పు కూడా ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అండ్ ఉప్పు తక్కువైనా కూడా మనం చారు మసిలేటప్పుడు పొంగుతుంది అనమాట. సో అట్లా ఇట్లా కాకుండా మా మమ్మీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉప్పు అయితే వేస్తుంది. సో చాలా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి సో మా మమ్మీకి తెలుస్తూనే ఉంటుంది అనమాట. ఇంకా ఉప్పు సరిపడ్డ తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. చాలా ఈజీ చారు అసలు, చల్లచారు అయితే చాలా ఈజీ. చల్లచారు అంటే కొంతమంది ఏంటి అంటారు, పెరుగుతో చేసిన చారు అంటే కొంతమంది గుర్తుపడతారు. సో మన తెలంగాణలో అయితే అచ్చం చల్లచారే అని అంటాము, కాకపోతే కొంతమంది గుర్తుపట్టరు. ఇంకా అన్నీ ఒకటేసారి యాడ్ చేసుకోవచ్చు ఇందులో, పసుపు, ఉప్పు, ఇంకా మా మమ్మీ అల్లం పేస్ట్ కూడా వేసింది. ఓకేనా, ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఎట్ ఏ టైం ఒకటేసారి వేసుకొని చేస్తే చారు అనేది రిస్క్ లేకుండా మంచిగా చేసుకోవచ్చు. అన్నీ ఒకటే దగ్గర కూర్చొని అన్నీ కలిపేసుకొని ఆ తర్వాత పోపు పెట్టుకోవచ్చు. మా మమ్మీ అయితే టేస్ట్ చూస్తుంది. ఇంకా లాస్ట్కి అవన్నీ కలిపేసినాక కొత్తిమీర, కరివేపాకు వేసుకోవచ్చు. పోపులో వేయొచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు, బట్ వీళ్ళు వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఫస్ట్ నేను ఒకటి చెప్పడం మర్చిపోయాను, పెరుగు ఆవు పెరుగు కానీ బర్రె పెరుగు కానీ ఆ పెరుగు తోటి చారు చేస్తే మాత్రం టేస్ట్ అయితే ఇంకో లెవెల్లో ఉంటుంది. అండ్ ఈ మా మమ్మీ చేసింది అయితే నార్మల్గా ప్యాకెట్ పాలు. సో దీనికన్నా ఆవు పెరుగు కానీ బర్రె పెరుగు కానీ తీసుకుంటే మాత్రం టేస్ట్ వేరేలా ఉంటుంది, చాలా బాగుంటుంది అది మాత్రం ఆ పెరుగు తీసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. హీట్ అయినాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేయలే అనుకుంటా మా మమ్మీ, సో లేదనుకుంటా వేయలేదు. ఎండుమిర్చి ఉంటే కూడా వేసుకోండి, ఎందుకంటే ఎండుమిర్చి వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ చూడడానికి కూడా బాగుంటుంది చారు. సో ఆ తర్వాత ఇంకా ఫస్ట్ కలిపి పెట్టేసుకున్న చారు అయితే అందులో మొత్తం వేసేయాలి. ఇంకా పోపులో చారు వేసుకున్నాక కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు కొంచెం వైట్ వైట్ ఉంది కదా, white white yellow yellow light yellow. So ఇప్పుడు కంప్లీట్గా చారు మసులుతుంటే టోటల్గా ఎల్లో కలర్ అయిపోతుంది. కాకపోతే మనము పోసు వేసిన వెంటనే చారు కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డలు కడుతుందంట. సో మా మమ్మీ చెప్తుంది, ఒకసారి చూడండి. చారు టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. అండ్ ఒకసారి మా మమ్మీ మాటలు అయితే మీరు వినండి. మమ్మీ కలుపుతూనే ఉండాలా?
లేకపోతే గడగడతారమ్మా చల్లచారు. మసలేదాకా చిన్నగా జర మసులుతుంటే చిన్నగా పెట్టాలి, కలుపుతూనే ఉండాలి ఇక చారు. చల్లచారు అన్నీ కలిపి పోసిపోయాలి, అయిపోతుంది.
అయిపోతుంది.
కానీ మసలాలి, చిన్నగా పెట్టాలి జర పొంగు వచ్చినప్పుడు. ఉప్పు తక్కువ ఉంటే వంగుతుంది, గడ్డగట్టు ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకోవాలి.
తక్కువ ఉంటే వంగుతుంది. జర ఒకసారి రెండు సార్లు మసిలినాక చిన్నగా పెట్టాలి. ఎక్కువ మసిలితే కూడా పలిగిపోతుంది చారు, కుట్టు కుట్టు అవుతుంది, పెరుగులాగా కనిపించేది. జర కలుపుతూ ఉండాలి చిన్న చిన్నగా చల్లచారు అంటే.
ఇలా పోపు పెట్టిన తర్వాత చారు అయితే కలుపుకోవాలి. సో కలుపుకుంటూనే ఉండాలి, ఒక 5 to 10 minutes లోపు కలుపుతూనే ఉండాలి. స్టార్టింగ్లోనే కలపాలి, తర్వాత కలపొద్దు, ఎందుకంటే స్టార్టింగ్లోనే పగులుద్దంట. సో మా మమ్మీ చెప్పింది కదా, సో చిన్న చిన్న పెరుగు గడ్డల్లాగా అయిపోతుంది. అండ్ ఇది చాలా మసలాలి. అండ్ ఈ చారు మసిలితేనే టేస్ట్ వస్తుంది, చాలాసేపు మసల పెడితేనే చారు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి.
మినిట్స్ అయితే చారు అయితే మరగబెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని, ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ కూడా అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి అండ్ షేర్ చేయండి వీలైతే. అండ్ ఫైనల్గా మా మమ్మీ చేసిన చల్లచారు ఎలా వచ్చింది కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? బాయ్ అండి అందరికీ. Have a nice day. Thank you for watching.